మొదటిసారి ప్రయత్నించారు, కుదరలేదు. రెండవసారి ప్రయత్నించారు, కొంత కదిలింది. మూడోసారి గట్టిగా ప్రయత్నించి పనవ్వటం ఖాయమన్న ధీమాతో ఉన్నారు. nizamabad collector బదిలీకి రంగం సిద్ధమైందా? రేపోమాపో అధికారిక ఉత్తర్వులు రాబోతున్నాయా? నేతల పంతం నెరవేరిందా? లేకుంటే కలెక్టరే బదిలీ కోరుకున్నారా?
నిజామాబాద్ జిల్లా collector యోగితా రాణా బదిలీ కాబోతున్నారా? ఆమెను ఇక్కడి నుంచి పంపించేసేందుకు కొందరు నేతలు చేస్తున్న ప్రయత్నాలు కొలుక్కొచ్చాయా? నాయకులు తమ ప్రయత్నంలో సఫలమయ్యారని 2 రోజుల్లోనే collector బదిలీ ఉత్తర్వులు తథ్యమనే గుసగుసలు నడుస్తున్నాయి. వాస్తవంగా మంగళవారం రాత్రి ఉత్తర్వులు వెలువడాల్సి ఉన్నా మూడవ విడత హరితహారం కార్యక్రమం ఉండటంతో ఆ హడావిడి ముగిశాక ఉత్తర్వులు వెలువడే అవకాశం ఉందని సమాచారం. జిల్లా నేతల ఒత్తిడితోనే collector బదిలీ అవుతున్నారని స్థానికంగా ప్రచారం జరుగుతోంది. జిల్లా collector గా యోగితా రాణా 2015 ఆగస్టు 14న బాధ్యతలు చేపట్టారు. బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి పాలనలో తనదైన ముద్ర వేశారు. సంక్షేమ పథకాలు ప్రజలకు చేరువయ్యేలా చేయటంలో కృషి చేశారు. ప్రభుత్వ ఆసుపత్రులలో ప్రసవాల సంఖ్యను సైతం గణనీయంగా పెంచడంలో collector సఫలమయ్యారు. ఉపాధి హామీ పనుల్లో జాతీయ స్థాయిలో జిల్లాకు అవార్డు రావడంలో collector యోగితా రాణా కీలక పాత్ర వహించారు. నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్లో కొత్తగా ప్రవేశపెట్టిన ఈనాం అమల్లో జాతీయ అవార్డు వచ్చేలా చొరవ చూపారు. హరితహారం కార్యక్రమంలోనూ రాష్ట్ర స్థాయి అవార్డు అందుకున్నారు. collector గా ఆమె పనితీరు ఎలా ఉందో చెప్పేందుకు ఇలాంటివి ఎన్నో ఉన్నాయంటున్నారు. అంతా బానే ఉన్నా జిల్లా నేతలతో మాత్రం collector కి ఏమాత్రం పడదనే చెప్పాలి. ఈ విభేదాలతోనే ఆమె బదిలీ జరుగుతోందన్న ప్రచారం జరుగుతోంది. అనేక సంక్షేమ సమావేశాల్లో కొందరు ఎమ్మెల్యేలు బహిరంగంగానే collector తీరుని తప్పుపట్టారు. collector తీసుకుంటున్న కొన్ని నిర్ణయాలతో తమ నియోజకవర్గాల్లో అభివృద్ధికి ఆటంకం కలుగుతోందని కొందరు ప్రజాప్రతినిధులు అనేక సార్లు అసంతృప్తి వెళ్లగక్కారు. పలు అభివృద్ధి కార్యక్రమాల విషయంలో collector కొన్ని బిల్లుల్ని పెండింగ్లో పెడుతున్నారని కొందరు ఎమ్మెల్యేలు ఆగ్రహించిన సందర్భాలు ఉన్నాయి. డబుల్ బెడ్రూమ్ ఇళ్లకి సంబంధించి ఇసుక అనుమతుల విషయంలో collector కి ఎమ్మెల్యేలకు మధ్య పెద్ద దుమారమే రేగింది. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణంలో కొందరు ఎమ్మెల్యేలు collector తో విభేదించారు. బిల్లులు చెల్లించకుండా collector అడ్డుపడుతున్నారని ఏవో సాకులతో సమస్యలు తెచ్చిపెడుతున్నారని ఇద్దరు ఎమ్మెల్యేలు ఎంపీ కవిత దృష్టికి కూడా తీసుకువెళ్లారు. ఎంపీ అప్పట్లో collector తో మాట్లాడారని కూడా సమాచారం. తర్వాత ఏం జరిగిందో కానీ ప్రజాప్రతినిధులతో collector కి దూరం మరింత పెరిగిందన్న గుసగుసలు వినిపించాయి. గత 2 ఏళ్లుగా అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ఎప్పుడు సమీక్షా సమావేశాలు జరిగినా collector కు ఎమ్మెల్యేలకు మధ్య మాటామాటా పెరుగుతూనే వస్తోంది. కొన్ని అభివృద్ధి పథకాల విషయంలో కొందరు ఎమ్మెల్యేలు collector కి మధ్య సమన్వయం కొరవడింది. మొదట విభేదాలు అంతగా బయటపడకున్నా తర్వాతి కాలంలో మాత్రం తీవ్రస్థాయిలో ముదిరి చివరికి పంచాయతీ సీఎం దాకా వెళ్లిందని సమాచారం. 8 నెలల్లో 3 సార్లు కొందరు ఎమ్మెల్యేలు collector వైఖరిపై సీఎంకి ఫిర్యాదు చేశారు. మొదట్లో కొందరు ఎమ్మెల్యేలు collector పై ఫిర్యాదు చేసినా సీఎం దాన్ని పెద్దగా పట్టించుకోలేదన్న ప్రచారం జరిగింది. రెండోసారి కలిసినప్పుడు కూడా అంతంత మాత్రంగానే రియాక్షన్ వచ్చిందట. ఇక ముచ్చటగా మూడోసారి మొరపెట్టుకున్నప్పుడు సానుకూల స్పందన రావడంతో మొత్తానికి తమ పంతం నెగ్గుతోందని ప్రజాప్రతినిధులు ఊపిరి పీల్చుకున్నారట. కొందరు నేతలు collector బదిలీ కబురు వినేందుకు ఆసక్తిగా ఎదురుచూస్తున్నా ఉత్తర్వులు వచ్చేదాకా ఏమీ చెయ్యలేమని కొందరు అంటున్నారట. మరోవైపు రాజకీయ ఒత్తిళ్లతో విసుగు చెందిన collector తనను hyderabad కి బదిలీ చేయాల్సిందిగా ఉన్నతాధికారులను అభ్యర్థించారనే ప్రచారం కూడా జరుగుతోంది. మొత్తానికి collector బదిలీపై మరికొన్ని గంటల్లోనే క్లారిటీ రాబోతోంది.